ఓం నమో శ్రీ మాత్రే నమో నమః. అమ్మ, మీరు చూస్తున్నది stri purusha vashikaranam. కోపం, ద్వేషం, విడిపోయి బాధపడే వాళ్లకు, మీ దగ్గర రాకుండా మిమ్మల్ని దూరం పెట్టే వాళ్లకు మీరు వశపరుచుకునే వశీకరణ మంత్రం. సర్వం స్వాధీనం పరిపూర్ణం సర్వ ఏకవచనం సంపూర్ణం వశీకరణ మంత్రం ఇది. ఓం హ్రీం క్లీం స్త్రీ పురుషం మమం ఏకం సర్వ స్వాధీనం మమం ఏక సర్వ స్వాధీనం మమం స్త్రీ పురుషం ఏకవచనం కళ్యాణం సర్వ ఆకర్షణ మంత్రం stri purusha vashikaran mantra ప్రతిష్టం సర్వ ఆకర్షణ మంత్రం ఇది. కోపం ద్వేషం ఉన్నా కూడా మీ దగ్గర రావడం జరుగుతుంది. ఎంతటి దూరంలో ఉన్నా కూడా మీ దగ్గర రావడం జరుగుతుంది. మీరంటే తప్పించిపోవడం జరుగుతుందమ్మా. కోపం ఉన్నా ద్వేషం ఉన్నా సంపూర్ణంగా విముక్తిగా మీ దగ్గర రావడం జరుగుతుంది. మీరు ఎక్కడెక్కడ చేపించుకుని మోసపోయి ఉంటే నన్ను సంప్రదించండి. నా దగ్గర పూర్తింప సిద్ధి ఉంటుంది, నేను చేసి చూపిస్తాను. నమో శ్రీ మాత్రే నమో నమః. గురువు గారిని సంప్రదించండి అమ్మా ఒకసారి.